400 సీట్లతో కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వస్తామని కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అన్నారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ కార్యాలయంలో జెండా ఎగురవేసి మాట్లాడారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ రోజు రోజుకు కనుమరుగవుతుందని, హామీలను నెరవేర్చే స్థితిలో కాంగ్రెస్ లేదని విమర్శించారు. ఆ పార్టీ ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందని మండిపడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైందని చెప్పారు. తెలంగాణలో 10కి పైగా ఎంపీ స్థానాలు గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని kishan reddy తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల ముందు తెలంగాణకు రాహుల్ గాంధీ 6 గ్యారంటీలు ఇచ్చి 100 రోజుల్లో చేసి తీరుతామని, వాటిని అమలు చేయకుండా ఆయన తెలంగాణకు ఎలా వస్తారు అని ప్రశ్నించారు. హామీలు అమలు చేయలేదు, కానీ పెద్ద పెద్ద ప్రకటనలు సభలో పెడుతున్నారని kishan reddy విమర్శించారు. బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన పార్టీ వ్యవస్థాపక దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి 400 సీట్లతో దేశ ప్రధానమంత్రిగా రావాలి. ఈ దేశ భవిష్యత్తు మరింత బంగారు బాటగా తీర్చిదిద్దాలని ఈ దేశంలో ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా తెలంగాణలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తు ఉంది. కాంగ్రెస్ పార్టీగా పెరిగే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. నిన్న కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇచ్చి ఈరోజు తుగ్గూడలో ఏదో బహిరంగ సభ ప్రకటిస్తారట. నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు తిరిగి 6 గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చావు కదా, 100 రోజులు అమలు చేస్తా ఉన్నావు కదా, ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ గడ్డ మీదకి వస్తున్నాడో రాహుల్ గాంధీ చెప్పాలి. ఈ ముఖ్యమంత్రికి హామీల అమలు మీద దృష్టి లేదు, పార్టీ ఫిరాయింపుల మీద దృష్టి ఉంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు.